ప్రసాద్ గారు, జనసేన పార్టీ దుర్గి మండల అధ్యక్షులు తోటకూర శ్రీనివాసరావు గారు, జక్కా ఏడుకొండల గారు, జనసేన నాయకులు భీమా అమరయ్య గారు, దుర్గి వంకమాల కోటేశ్వరరావు గారు, కూటమి నాయకులు నాగేంద్ర శ్రీనివాసరావు గారు, తోట శ్రీనివాసరావు గారు, వెలిదండి గోపాలరావు గారు, గ్రామ మాజీ సర్పంచ్ గారు గుండాల వెంకటేశ్వర గారు, ఆకుల రామలక్ష్మి గారు, కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. వెల్దండి శ్రీనివాసరావు గారు, బీజేపీ పార్టీ దుర్గి మండల అధ్యక్షులు, తోట పాలకోటయ్య గారు, పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దిరెడ్డి గోపి గారు, పులిబండ్ల పిచ్చయ్య గారు, ఆర్గనైజర్స్. టెంకాయలు తీసుకురావాలండి. నాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా జాతీయ స్థాయిలో ఒంగోలు జాతీయ శుభ్రాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆనవాయితీగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాలకు ఈరోజు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ ధర్మవరం గ్రామ పెద్దల తరఫున, ఈ పశు ప్రదర్శన నిర్వాహకుల తరఫున పూజ మీరు పక్క తప్పుకుంటే మేము పూజ చేసుకుంటాం. కొబ్బరికాయలు తీసుకురావాలి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారు, అదేవిధంగా దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు తోటకూర శ్రీనివాసరావు గారు, జక్కా ఏడుకొండల గారు, కూటమి నాయకులు వంకమల్ల కోటేశ్వరరావు గారు, నాగేంద్ర శ్రీనివాసరావు గారు, కొండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, ఆకుల రామలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త గోపీస్వామి గారు, కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, వెల్దండి గోపాలరావు గారు రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, వెల్దండి శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ. పూజా కార్యక్రమం నిర్వహించిన తదుపరి బండి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు తులసి కృష్ణ చైతన్య గారిని కమిటీ పెద్దలు సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. పులి ప్రసాద్ గారు, అదేవిధంగా గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, పెద్దలందరూ కూడా వారిని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు
బండి మీద ఎక్కండి
సార్ పగ్గాలు
స్వామి, స్వామి కొద్దిగా గోపి స్వామి.
గౌరవనీయులు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds private limited director గారు, తులసి గ్రూప్ ఆఫ్ చైర్మన్ అయినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారి యొక్క తనయుడు ఈ జతను ప్రారంభిస్తున్నారు. మరొకసారి గట్టిగా క్లాప్స్. Okay, thank you. పెద్దలందరినీ వేదికపై ఆసీనులు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 దర్శనిస్తున్నాయి. గత సంవత్సర రికార్డు 5611 అడుగుల 7 అంగుళములు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారిది.
రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ గుండాల వెంకటేశ్వరరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొగిలి బాల శ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం ఉన్నాయి. ఆహా,
రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ గుండాల వెంకటేశ్వరరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
రెండు రాష్ట్రాలలో ఎంతో మందిని విద్యాదానం చేసి తీర్చిదిద్దిన, అమలాపురం నుంచి అమెరికా దాకా ఎంతో మంది జీవితాలలో వెలుగులు నింపిన తులసి రామచంద్ర ప్రభువు గారి చిన్నబ్బాయి తులసి కృష్ణ చైతన్య గారిని వారిని విలువైన సందేశాన్ని మనకు అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు తులసి కృష్ణ చైతన్య. ఇక్కడ నేను ఒక నెల క్రితం మా వేరే మెయిజ్ సీడ్ ప్రొడక్షన్ గురించి తులసి సీడ్స్ వారు ఇక్కడ చేద్దామని చెప్పి చిన్న మీటింగ్ పెడదామని చెప్పి రావడం జరిగింది. దాంతో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మన ఎక్స్ సర్పంచ్ గారు చెప్పినట్లు ఈ గ్రామం, ఈ ఏరియా మొత్తానికి, దుర్గి చుట్టుపక్కల ఏరియా మొత్తానికి మా నాన్నగారు తులసి రామచంద్ర ప్రభు గారికి ఎప్పటి నుంచో ఉన్న అవినాభావ సంబంధం గురించి నాకు అర్థమైంది. మొన్న జస్ట్ కొంతమందిని పిలువు, మన రమేష్ గారు హైదరాబాద్ నుంచి నన్ను తీసుకొచ్చినప్పుడు కొంతమందిని పిలువు రమేష్, కొంతమందితో మాట్లాడదామని అంటే, సార్ మీరు పొరపాటు పిలిచారంటే 100 మంది వస్తారు సార్ అని చెప్పి, అలా కాదు నేను అందరితో కూర్చొని మాట్లాడాలి అని చెప్పి ఒక 20 మందిని తీసుకురావడం జరిగింది. అప్పుడు నాకు బాగా డీటెయిల్గా అర్థమైంది. లాట్ ఆఫ్ అంటే నేను యాక్చువల్గా కంప్యూటర్ ఇంజనీర్గా చదువుకున్నాను. పూణేలో చదువుకొని కొంత టైం పనిచేసి తర్వాత అమెరికా వెళ్ళిపోయాను. ఆల్మోస్ట్ ఒక 10 ఏళ్ళు అక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ దానిలో పనిచేస్తూ, తర్వాత మాకు పాప పుట్టిన తర్వాత మళ్ళీ ఇండియాకి రావాలి, నాన్నగారు అమ్మగారి దగ్గర ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఫ్యామిలీ డిసైడ్ చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాం 2011 నుంచి. అంటే 2011 అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ళ నుంచి మళ్ళీ ఇండియా రావడం జరిగింది. వచ్చినప్పుడు మన తులసి సీడ్స్ అంటే అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్న వ్యవస్థ, మా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒక 10 కంపెనీలు పైన ఉంటాయి. దానిలో అన్నిటికన్నా ఉత్తమం పెద్ద రెవెన్యూ చేసేది తులసి సీడ్స్. దానిలో నాకు కంప్యూటర్ ఇంజనీర్ అయినా కూడా అగ్రికల్చర్లో పెద్ద సంబంధం లేకపోయినా కూడా రైతులకు సంబంధించింది కాబట్టి ఆల్ ఇండియాలో 11 స్టేట్స్లో మనం సీడ్ అమ్ముతాం. సో అలాంటి దానిలో నాన్నగారు నన్ను అవకాశం ఇవ్వటం, నేను ఆ రీత్యా ఈ మన విలేజెస్లో తిరగటం, అట్లా అట్లాగే ఇక్కడికి రావడం జరిగింది. అయితే నాన్నగారు చెప్పే ఒక్కటే ఎప్పుడు నాకు గుర్తుపెట్టుకుంటాను చిన్నప్పటి నుంచి కూడా, మనం ఏ కంపెనీలో అయినా ఏ ఇండస్ట్రీలో అయినా ఒక ప్రోడక్ట్ తయారు చేసేటప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? క్వాలిటీతో తయారు చేయండి. దానిలో కూడా ఇది రైతులకు సంబంధించిన ప్రోడక్టు నాకు పదే పదే చెప్తారు, ఇప్పుడు కూడా చెప్తారు, రైతులకు సంబంధించిన ప్రోడక్ట్ని మీరు క్వాలిటీ యాంగిల్లో చాలా జాగ్రత్తగా చేయాలి.
ఎందుకని మీరందరూ ఇక్కడ ఎక్కువ మంది శాతం ఉన్నది రైతులు. మీకు తెలుసు, మన విత్తనం నాటిన తర్వాత 4 నెలలు కానీ 6 నెలలు కానీ కష్టపడితే మనకు వచ్చే ఈల్డ్ అది. సో ఫస్ట్ మొట్టమొదటి ఇన్పుట్ ఏంటి అని అంటే రైతుకి ఈ విత్తనమే. సో విత్తనాలు తయారు చేసేటప్పుడు హైయెస్ట్ క్వాలిటీ తయారు చేయండి అని చెప్తారు మాకు. సో అదే ఉద్దేశంతో మేము మా ఫ్యాక్టరీల దగ్గర కానీ మన ప్రొడక్షన్ ఆర్గనైజర్ల ద్వారా రైతుల ద్వారా తయారు చేసే విత్తనాల్ని వివిధ రకాల టెస్టులు చేసి ఫైనల్గా మళ్ళీ రైతులకు అందజేయాలి. కాబట్టి మేము దాన్ని కంప్లీట్గా బిలీవ్ చేసి అలాంటి పద్ధతుల్లోనే ప్రాసెస్లోనే చేస్తూ హైయెస్ట్ క్వాలిటీ సీడ్ ఇస్తాం. మీకు ఇక్కడ బ్యానర్లో కూడా కొన్ని ప్రోడక్ట్లు కనబడుతున్నాయి. అవి అన్నీ కూడా నెక్స్ట్ సమ్మర్కి, నాకు ఇక్కడ చెప్పడం ఏంటంటే సమ్మర్లో ఎర్లీగా కాటన్ వేసి తర్వాత మెయిజ్కి వెళ్ళటం జరుగుతుంది మే నెలలో. సో అయితే కాటన్ సీడ్లో మేము ఆల్రెడీ దిట్టగానే చేస్తున్నాము. మీకు ఇక్కడ కనబడుతున్న తులసి 216 కావచ్చు, తులసి 7 కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇవన్నీ బ్రహ్మాండం కబడ్డీతో అందజేసే బాధ్యత నాది. ఇక దానికి తోడు ఈ ఇయర్ మొదలెట్టింది ఏంటంటే మెయిజ్ సీడ్ ప్రొడక్షన్ కూడా తులసి సీడ్స్ వాళ్ళు ఇక్కడ మొదలెట్టాము. చాలా మంది దగ్గర నుంచి రిక్వెస్ట్లు వచ్చినాయి, మేము చేయాలి సార్, మీతో పాటు ఉంటామని చెప్పి. అయితే మా సేల్స్ మెయిజ్లో పెరిగే కొద్దీ ఇక్కడ నేను మాట ఇచ్చేది ఏంటంటే మన మెయిజ్ ప్రొడక్షన్ ఆర్గనైజర్లకి, రైతులకి మేము సాయశక్తులా ప్రయత్నించి ఇక్కడ ఎకరాలు పెంచుతాము, మీ అందరికీ సపోర్ట్గా ఉంటాము. మీరు కూడా మాకు మంచి క్వాలిటీ సీడ్ అందజేయడానికి సపోర్ట్ చేయండి. ఇకపోతే లాస్ట్ ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది, చాలా మంది ఆల్రెడీ చెప్పారు, బిజినెస్ ఒక రీతి అయితే ఇంకో సైడ్ ఏంటంటే సొసైటీకి మనం వెనక్కి ఏమి ఇవ్వగలుగుతాం, ఏం చేయగలుగుతాం అనేది ఎప్పుడు ఆలోచించండి అని చెప్తారు నాన్నగారు. సో తులసి రామచంద్ర ప్రభు గారు 35 ఏళ్ల నుంచి ఈ పాటికి నాకు తెలిసిన లెక్క, 2 ఏళ్ల క్రితం లెక్క 35,000 స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఇక ముందు ముందు కూడా కొంతమంది ఇక్కడ వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నారు, ఆర్గనైజ్ చేస్తున్నారు. దేవాలయం ఇందాక చూసొచ్చాను, చాలా బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమాలు కానీ అన్ని విధాలుగా చేస్తున్నారు. అన్నిటికన్నా దానం చేసే దానిలో నాన్నగారు అసలు దానం అంటే ఒప్పుకోరు, ఇది మన బాధ్యత కింద తీసుకోమంటారు. ఎడ్యుకేషన్ అంటే విద్య, దీని మీద మాత్రం కొంతమంది పెద్దలతో నేను ఆల్రెడీ మాట్లాడాను. మనం ఇక్కడ కొంచెం కార్యక్రమాలు ఇంకా దిట్టంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాన్నగారి తరపున కూడా మనం గనక మినిమం కొంత ఇక్కడ డొనేషన్స్ కనుక మనం చేస్తే దానికి మల్టిప్లై, అంటే అక్కడ మన లక్ష ఇక్కడ చేస్తే మన లక్ష అక్కడి నుంచి తీసుకొని వస్తారు నాన్నగారు. అది ఎప్పుడు ఉండే మన దగ్గర ఒక టైప్ ఆఫ్ రూల్ అనమాట. దాంతో ఇక్కడ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇక్కడ పిల్లలకి, మంచిగా చదువుకునే పిల్లలకి అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళకి ఇక్కడ ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ పెడదామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరందరూ దానికి సపోర్ట్ చేస్తే నాన్నగారిని కూడా చీఫ్ గెస్ట్గా తీసుకొచ్చి మనం చేద్దాం ఇక్కడ.
మళ్ళీ చాలా 2009లో వచ్చారని చెప్పారు కదా, మళ్ళీ ఈ నెక్స్ట్ ఇయర్ లోపు మనం తీసుకురావాలి, అది goal. Okay, thank you for inviting me. అందరూ నన్ను చాలా ఆప్యాయంగా ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదము. హైదరాబాద్లో యాక్చువల్గా సీడ్ మీటింగ్ ఈరోజు 8th ఉండాల్సిన 10thకి అయినా కూడా మా అన్నయ్య గారిని రిక్వెస్ట్ చేసి ఆ మీటింగ్ పంపించి నేను మాట ఇచ్చానని చెప్పి మీకోసం ఇక్కడికి వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పోటీలు కూడా చూసి నేను ఎప్పుడు ఇలాంటి పోటీలు చూడలేదు, బట్ వెరీ వెరైటీగా డిఫరెంట్గా ఉంది. నమస్కారం, thank you very much.
ఈరోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారిని కమిటీ వారి తరఫున గ్రామ పెద్దలు వారిని సత్కరించారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానిస్తున్నాము. బాబు అటువైపు ఇటువైపు ఎదురుగా ఎవరు ఉండొద్దు, కొద్దిగా దూరంగా ఉండాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న.